కోసం వెంటనే జాబ్ క్యాలెండర్ నుంచి నోటిఫికేషన్ నుంచి విద్యార్థుల మంత్రి గారు భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తారు.
తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో జూలై 4వ తారీఖున మేము తలపెట్టినటువంటి హలో నిరుద్యోగి ఛలో సెక్రటేరియట్ అనే కార్యక్రమానికి అన్ని పొలిటికల్ పార్టీ మద్దతు కూడగట్టాలి అని చెప్పేసి మేము ఒక ప్రయత్నంలో, ఆ మొదటి ప్రయత్నం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి jhon wisely అన్న గారిని మేము కోరడం జరిగింది. అన్న వాళ్ళు మాకు సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించినందుకు ఈ యొక్క వేదిక ద్వారా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు నిరుద్యోగుల తరఫున తెలుపుకుంటున్నా. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము ఎన్ని నిరసనలు చేసినా, ఎన్ని ర్యాలీలు చేసినా, ఎన్ని దీక్షలు చేసినా కొంచెం కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి మేము ఈ సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమానికి మేము పిలిపిస్తూ ఉన్నాం, పిలిపించినాం. ఒక విద్యార్థి కాదు, ఒక నిరుద్యోగి కాదు, రేపు ఉస్మానియా యూనివర్సిటీలో లెఫ్ట్ సంఘాల ఆధ్వర్యంలో కూడా, అలాగే దాని తర్వాత బీజేవైఎం కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, సిపిఎం వేరే బీఎస్పీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అన్ని పార్టీలను కూడా మేము మద్దతు కూడగడతాం. ఈ యొక్క మద్దతు ఇచ్చే ప్రాసెస్లో ముందు అడుగు వేసినటువంటి మా అన్న jhon wisely అన్న గారికి మేము యావత్ తెలంగాణ నిరుద్యోగ యువత ఎప్పటికీ రుణపడి ఉంటుందన్న. ప్రభుత్వం ఇప్పుడు జూలై 4 వరకు కనుక నోటిఫికేషన్ విడుదల చేయకపోతే మాత్రం ప్రతి నిరుద్యోగి కూడా సెక్రటేరియట్ ముట్టడి వైపు అడుగులు వేస్తాడు. రాష్ట్రం మొత్తం కూడా ఆ అడుగులు వేస్తే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత 30 లక్షల మంది, 40 లక్షల మంది నిరుద్యోగ యువత రోడ్డు మీద వస్తే ఎట్లా ఉంటుందో మీరు మీ ఊహకు నేను వదిలేస్తానని చెప్పేసి ఒక సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మాకు ధర్నాలు చేయడానికి రాలేదు, మేము ఉద్యమాలు చేయడానికి రాలేదు, అలాగే మేము ప్రభుత్వానికి ఇంకోటి ఇంకోటి బ్లేమ్ చేయడానికి రాలేదు. మేము ఎన్ని రకాలుగా మీకు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నామో మీకు ఇంకా అర్థం కావట్లేదు. మీరు అర్థం అయ్యి కూడా మీరు హేళనగా మాట్లాడడం అనేది ఇంకా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ యొక్క ఉద్యమానికి ముందు అడుగుగా మాకు మద్దతు ఇచ్చినటువంటి మా అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు రేపటి నుంచి లైబ్రరీలో మేము అన్ని చోట్ల తిరగలేం కాబట్టి మీ లైబ్రరీలో, మీ యూనివర్సిటీస్లో మీరు హలో నిరుద్యోగి ఛలో సెక్రటేరియట్ అనే కార్యక్రమాన్ని మీరు స్వచ్ఛందంగా మీరు బయటకు వచ్చి నిరసన కార్యక్రమాల్లో నిరసన తెలుపుతూ ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి నిరుద్యోగి నీ హక్కు కోసం, నీ ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఏదైతే ఈ ప్రయత్నం జరుగుతుందో దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను ప్రతి నిరుద్యోగి కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు. అన్న ఒక ఇప్పుడు రేపు విద్యార్థి సంఘాలతో వాళ్ళే కదా మాట్లాడించేది, ఒకసారి ఇది తీసుకున్నా. నెక్స్ట్ విద్యార్థులు మాట్లాడు వాళ్ళు ఇప్పుడు రేపు అందరితో కోఆర్డినేట్ చేసేది వాళ్ళని ఒకసారి తీసుకున్న తర్వాత అన్న సిస్టర్ తీసుకోండి.
జూలై 4వ తారీఖు హలో నిరుద్యోగి ఛలో సెక్రటేరియట్ కార్యక్రమానికి పిలిపించినటువంటి జేఏసీకి డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. అలాగే రాష్ట్రంలో విద్యార్థులు, నిరుద్యోగులు, యువజన సంఘాలుగా ఒక వ్యక్తి కాదు ఒక శక్తిగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐ భావించింది. అదే క్రమంలోనే రాబోయే కాలంలో ఖచ్చితంగా రాష్ట్రంలో విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, అలాగే ప్రతిపక్ష పార్టీలు వాళ్ళందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఒక ఏకతాటిపై తీసుకొచ్చి ఈ ఉద్యమం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు అనుకోవడం జరిగింది. అదేవిధంగా 4వ తారీఖు చలో సెక్రటేరియట్కి గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులను, నిరుద్యోగులు సమీకరించి చలో సెక్రటేరియట్ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. సో మేము నిరుద్యోగ సమస్య మీద కాంగ్రెస్ ఇచ్చిన హామీల మీద అమలు చేయట్లేదు కాబట్టి మేము హలో నిరుద్యోగి ఛలో సెక్రటేరియట్ అనే స్లోగన్ తోటి జూలై 4వ తారీఖు చలో సెక్రటేరియట్ అని పిలుపునిచ్చాము. సో ఆ పిలుపు ఓన్లీ ఇప్పుడు నిరుద్యోగులు చేస్తే ప్రభుత్వం మా మీద కేసులు పెట్టింది ఇవన్నీ ఉంటాయి కాబట్టి మేము అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల మద్దతుతో మేము ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేసి ఆ విధంగా ముందుకు అడుగు వేసాము. అందులో భాగంగానే ఇవాళ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి jhon wisely అన్న ఆధ్వర్యంలో మేము ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేసి అందరికీ ఒక సందేశాన్ని ఇచ్చే దానికోసం మేము మాట్లాడుతున్నాం. ఓన్లీ అందరూ నిరుద్యోగులు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు జరిగిన అన్యాయం ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దాని గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవడానికి మనకి టైం లేదు. మనం చేయాల్సిందల్లా పోరాటం చేయాల్సిందే. ఎందుకు అంటే ఈ 2023 నుంచి చూస్తున్నాం మన పరిస్థితులు ఏ విధంగా కూడా మారట్లేదు కాబట్టి ఈ సమస్యలు ఇది చెప్పారు, అది చేయలేదు, ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలుసు. మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో అందరు చేయాల్సింది ఏంటంటే ఈ చలో సెక్రటేరియట్ ప్రోగ్రామ్కి అందరూ సన్నద్ధం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. దీంట్లో మన మీద కేసులు అవుతాయి అవన్నీ అట్లాంటి భయాలు ఏం పెట్టుకోకండి. ఎందుకంటే మనల్ని ముందుంచి మన ముందు ఉండి నడిపి.